హిందూజా కుటుంబ సభ్యులకు జైలు శిక్ష, పనివాళ్లను వేధించిన కేసులో స్విట్జర్లాండ్ కోర్టు తీర్పు. భారతీయ మూలాలున్న సంపన్న హిందూజా కుటుంబ సభ్యులకు సభ్యులు నలుగురికి స్విట్జర్లాండ్లోని జెనీవా కోర్టు జైలు శిక్ష విధించిందట. ఇంటి పనివారిని తక్కువ వేతనాలు ఇవ్వడంతో, చట్టాలు ఎలా ఉన్నాయి చూడండి ఆ దేశంలో, ఇంటి పనివారిని తక్కువ వేతనాలు ఇవ్వడంతో పాటుగా వేధింపులకు గురి చేశారనే ఆరోపణలపై విచారణ జరిపిన న్యాయస్థానం తీర్పు ప్రకటించింది. మానవ అక్రమ రవాణాకు పాల్పడుతున్నారనే తీవ్రమైన నేరారోపణను కోర్టు త్రోసిపుచ్చింది. ఈ కేసులో వారిని నిర్దోషులుగా ప్రకటించింది. నాలుగు నుంచి నాలుగున్నర సంవత్సరాల జైలు శిక్ష పడిన వారిలో ప్రకాష్ హిందూజా, ఆయన భార్య కమల్, కుమారుడు అజయ్, కోడలు నమ్రత ఉన్నారు. నిరక్షరాస్యులైన భారతీయులను తీసుకువచ్చి జెనీవాలోని తమ విలాసవంతమైన విల్లాలో సేవకులుగా నియమించుకున్నారని, వారి పాస్పోర్టులను ప్రకాష్ హిందూజా కుటుంబం తీసుకుందని ప్రాసిక్యూషన్ ఆరోపించింది. వేతనాలను స్విస్ కరెన్సీలో కాకుండా రూపాయల్లో చెల్లిస్తున్నారని, అది కూడా సేవలకు చేతికివ్వకుండా భారత్లోని వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తున్నారని తెలిపింది. రోజుకు పద్దెనిమిది గంటలకు పైగా పనిచేయించుకోవడం, తగు విశ్రాంతి సమయాన్ని ఇవ్వకపోవడం, విల్లాను వదిలి వెళ్ళడానికి అనుమతించకపోవడం వంటి నేరారోపణలు ప్రాసిక్యూషన్ మోపింది. స్విట్జర్లాండ్ చట్టాలను ఉల్లంఘించారని ఆరోపించింది. తీర్పు వెలువడే సమయంలో నిందితులు నలుగురు కోర్టులో లేరు. వారి తరపున మేనేజర్ ఒకరు హాజరయ్యారు. అతనికి కోర్టు పద్దెనిమిది నెలలు జైలు శిక్ష విధించినప్పటికీ అమలు చేయకుండా నిలిపివేసింది. ఈ తీర్పును ఉన్నత న్యాయస్థానంలో సవాలు చేస్తామని ప్రకాష్ హిందూజా తరపు న్యాయవాది తెలిపారు. రెండు వేల ఏడులోనూ ఇవే తరహా నేరాలకు కోర్టు ప్రకాష్ హిందూజాను దోషిగా తేల్చిందంట. అయినా నేచర్ మారలేదు. రెండు దశాబ్దాల క్రింద స్విస్ పౌరసత్వాన్ని పొందిన ఈ కుటుంబం పన్నులకు సంబంధించిన కేసును కూడా ఎదుర్కొంటోంది. స్విస్ చట్టం ప్రకారం అత్యున్నత కోర్టు తీర్పు వెలువడే వరకు దిగువ చట్ దిగువ కోర్టు తీర్పు ప్రభావం ఉండదని హిందూజా కుటుంబ ప్రతినిధి ఒకరు ప్రకటనలో పేర్కొన్నారు. ఈ కేసులో ఫిర్యాదుదారు తమ ఆరోపణల్ని ఉపసంహరించుకున్నారని, తమకు అర్థం కాని స్టేట్మెంట్లపై సంతకం తీసుకున్నారని కోర్టులో పేర్కొన్నారని ఈ ప్రతినిధి తెలిపారు. ఈ కేసులో ఇక ఫిర్యాదుదారులు ఎవరూ లేరని గమనించాలని కోరారు. మరి చూడాలి పై కోర్టులో వీళ్ళకి ఏమన్నా వెసులుబాటు దొరుకుతుందేమో అని. బట్ డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి శ్రామికుల శ్రమను దోచుకుందాం అనుకుంటే మనక గనక తప్పకుండా గట్టి దెబ్బే పడుతుంది ఇలా కోర్టుల ద్వారా, అది కూడా స్విట్జర్లాండ్ వంటి దేశాల్లో.